వినాయక చవితి పర్వదినం సజావుగా సక్రమంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని మోపిదేవి ఎస్ఐ ఎలుగుబంటి వీరవెంకట సత్యనారాయణ అన్నారు. మోపిదేవి పోలీస్ స్టేషన్లో శనివారం ఉదయం ఎస్ఐ మాట్లాడారు. వినాయక చవితి సందర్భంగా పందిళ్లు ఏర్పాటు చేసుకునే కమిటీ సభ్యులకు ఈ సందర్భంగా ఎస్ఐ పలు సూచనలు, సలహాలు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 9 రోజుల పాటు పండుగను ఆహ్లాదకర వాతావరణంలో అల్లర్లు, గొడవలు లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలన్నారు. ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకునే పందిళ్లు నిర్వాహకులకు ప్రభుత్వం వెబ్సైట్ ను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ganeshutsav.net website లో కమిటీ సభ్యులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. వెబ్సైట్ లో అడిగిన విధంగా కమిటీ సభ్యుల వివరాలు పొందుపరచాలన్నారు. ఆన్లైన్ లో అర్జీ పోలీసులకు వచ్చిన తర్వాత అర్జీని పరిశీలించిన పిమ్మట స్థల పరిశీలన చేస్తామన్నారు. విగ్రహ ఏర్పాటు విషయంలో కమిటీ సభ్యులు పలు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు పూర్తి బాధ్యత వహించాలన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇద్దరు వాలంటీర్లు విగ్రహం వద్ద ఉండాలన్నారు. వినాయక పందిరి ఏర్పాటు చేసుకునే స్థలం ప్రభుత్వ స్థలమైతే పంచాయతీ కార్యదర్శి చేత, అలాగే ప్రైవేటు స్థలమైతే స్థల యజమాని పర్మిషన్ తీసుకోవాలన్నారు. ఊరేగింపు జరిగేటప్పుడు డీజేలు పెట్టకుండా, బాణాసంచా కాల్చకుండా తీసుకువెళ్లాలన్నారు. నిమజ్జనం రూటు, అలాగే నిమజ్జన ప్రదేశం పోలీసులకు ముందుగానే తెలియపరిస్తే బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. సజావుగా సక్రమంగా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పర్వదినం జరుపుకోవాలని ఆకాంక్షించారు. మోపిదేవి మండల ప్రజలకు ఎస్ఐ సత్యనారాయణ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం అండి. ముందుగా మోపిదేవి గ్రామ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున. ఈ మన వినాయక చవితి పండగ పర్వదినం మరియు ఈ 9 రోజుల పండుగ కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎటువంటి అల్లర్లు గొడవలు లేకుండా ప్రశాంతంగా నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఎవరైతే ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకుని పందిర్లు ఏర్పాటు చేసుకుని వినాయక విగ్రహాలు పెడతారో వాళ్ళందరూ కూడా ముందుగా ganeshutsav.net అనే వెబ్సైట్లో, గవర్నమెంట్ వారు క్రియేట్ చేసిన వెబ్సైట్లో ముందుగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ganeshutsav.netలో అప్లై చేసుకున్నప్పుడు మనకు సంబంధించిన ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉంటారో కమిటీ మెంబర్స్ డీటెయిల్స్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, ఎక్కడైతే విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నారో వాటి వివరాలన్నింటినీ పొందుపరిచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత ఆన్లైన్లో పోలీసుకి అది అప్లికేషను డేటాబేస్లో రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిన తర్వాత పోలీసులు సైట్ విజిట్ చేసి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లకు వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ముఖ్యంగా ఎవరైతే కమిటీ ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళంతా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కమిటీ ఎవరైతే ఫామ్ అయ్యారో వాళ్ళు మొత్తం ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా కూడా కమిటీ వాళ్ళదే పూర్తి బాధ్యత. వాళ్ళు కమిటీ నిర్వహణ సమయంలో ప్రతిరోజు కూడా అక్కడ ప్రతిరోజు నైటు ఖచ్చితంగా ఇద్దరు వాలంటీర్స్ని పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉండే హుండీ కానీ ప్రసాదం కానీ అక్కడ ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నైట్ అంతా కాపలా చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వినాయక పందిరి పెట్టే ప్లేసు గవర్నమెంట్ ప్లేస్ అయితే పంచాయతీ సెక్రటరీ వారి యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అదే ప్రైవేట్ ప్లేస్ అయితే కనుక ఆ ప్రైవేట్ స్థలం యొక్క ఓనర్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఊరేగింపు టైంలో డీజేలు కానీ ఎటువంటి బాణాసంచా కాల్చడం కానీ లేకుండా నార్మల్గా సౌండ్ బాక్సులు పెట్టుకుని మాత్రమే ఊరేగింపు కార్యక్రమాలు చేసుకోవాలి. అదేవిధంగా నిమజ్జనం ఏదైతే రూట్ ఉంటుందో నిమజ్జనం రూట్ కూడా ముందుగానే పోలీస్కి ఇన్ఫామ్ చేయాలి. నిమజ్జనం ప్లేస్ కూడా ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో దాన్ని కూడా ముందుగానే అప్లికేషన్లో పొందుపరచాలి. నిమజ్జనం డేట్ కూడా మెన్షన్ చేయాలి. దాంట్లో నిమజ్జనం డేట్ని కొన్ని సందర్భాల్లో మారుస్తుంటారు, కానీ అటువంటిది ఏమీ చేయకుండా ముందుగా ఇస్తే మాకు సమాచారం ఇస్తే దాని ప్రకారం బందోబస్తు ఏర్పాట్లు కానీ అక్కడ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఫాలో అవుతూ ఈ సంవత్సరం ఈ వినాయక చవితి కార్యక్రమం అంతా కూడా సజావుగా సక్రమంగా భక్తి శ్రద్ధలతో ఎటువంటి గొడవలు అల్లర్లు లేకుండా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.